Mahabubabad జిల్లా ప్రజలు గమనించాల్సిన ఒక చిన్న విషయం ఉంది. అదేంటంటే నిన్న గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్సీ గారి జన్మదినం సందర్భంగా తన ముఖ్య కార్యకర్తలు మహబూబాబాద్ జిల్లా మొత్తం మున్సిపాలిటీలో కానీ వివిధ రకాల కేంద్రాలలో కానీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో భాగంగా ఒక పెద్ద ఫ్లెక్సీని గుడి ముందు, అంటే గుడి అవపడకుండా కట్టడం జరిగింది. దాని మీద ఒక న్యూస్ రావడం జరిగింది, అది చూద్దాం. గుడి మీ జాగీరా ఫ్లెక్సీల వివాదంపై బీజేపీ ఆగ్రహం. మహబూబాబాద్ లోని ముత్యాలమ్మ గుడి గోడలకు ఫ్లెక్సీలు కట్టడంపై బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి దారా ఇందూ భారతి తీవ్రంగా స్పందించారు. దిమాగ్ లేనోళ్ళారా మీరు, గుడి ఏమైనా మీ అయ్యాల జాగిరా అంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం ఎమ్మెల్యే తక్కలపల్లి రాజేంద్రరావు బర్త్డే సందర్భంగా కొంతమంది అమ్మాయిలు కోర్టు సెంటర్ లోని ముత్యాలమ్మ గుడి గోడలకు ఫ్లెక్సీలు అంటించారు. ఈ విషయం తెలుసుకున్న ఇందూ భారతి మాట్లాడుతూ హైందవుల మనోభావాలు దెబ్బతీసేలా ఆలయాలకు ఫ్లెక్సీలు కట్టడం ఫ్యాషన్ అయిపోయిందని విమర్శించారు. ఇలాంటి చర్యలను బీజేపీ సహించదని ఆమె హెచ్చరించారు. ఎన్నిసార్లు చెప్పినా బుర్ర పనిచేయని మూర్ఖపు మనుషులు ఇంకా అవే పనులు చేయడానికి బుద్ధి ఉండాలి కదా అని ప్రశ్నించారు. ఇది మీ జాగీర్ కాదని, గుడికి ఫ్లెక్సీలు కట్టకండి అని అంటే అర్థం కాదా అని మండిపడ్డారు. ఈ విషయాన్ని మున్సిపాలిటీ పోలీస్ శాఖ వారు సీరియస్ గా తీసుకోవాలని ఆమె డిమాండ్ చేయడం. బీజేపీ సంబంధించిన హిందూ భారతి అనే ఆమె అధికార ప్రతినిధి ఒక విషయం గురించి మాట్లాడడం జరిగింది. ఏ పండగలు వచ్చినా, ఏ పబ్బాలు వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు బర్త్డే అయినా, ఎవరు వచ్చినా విజిట్ చేసినా ఈ గుడికి ఫ్లెక్సీలు కట్టడం ఫ్యాషన్ అయిపోయిందని చెప్పి ఆమె ఆరోపించడం జరిగింది. దిమాకుందా, బుద్ధుందా, మెదడుందా ఏంది, ఇంకా ఇన్ని రకాల చాలా భావజాలంతో చాలా గట్టి పదాలే వాడడం జరిగింది. వేరే వేరే ప్లేస్లలో ఉన్నాయి కదా, ఇక్కడ కట్టుకోవచ్చు కదా అనుకుంటే మనం ఇంకొక మాట చూడొచ్చు ఇక్కడ. అయితే ఇలా గుళ్ళకు కట్టడం, ఇలా కట్టడం అయితే చేయడం వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నట్టు చూస్తున్నారు. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు కానీ పోలీస్ శాఖ వారు కానీ మరొకసారి ఇలాంటి సంఘటన జరగకుండా దృష్టి పెట్టాల్సిందిగా హిందూ భారతి గారు కోరడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెవెన్యూ యాక్ట్, మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం అప్పుడు అప్పుడున్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్ గారు మున్సిపాలిటీ ఆదాయాన్ని పెంచడానికి మున్సిపాలిటీలో ఎవరు వచ్చినా కానీ బర్త్డే విషెస్ కానీ లేకపోతే ఏ విధమైన సరే ఫ్లెక్సీలు కట్టాలంటే మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఒక నినాదం కూడా ఉంది. అది అప్పట్లో సో చేసిల్లా చేయలేదా అంటే కొంతమంది చేసిల్లు, కొంతమంది చేయలేదు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ కట్టడమే జరుగుతుంది. కాబట్టి దీని మీద మున్సిపాలిటీ అధికారులు సిద్ధంగా ఉండాలి. మరోసారి ఎవరైనా ఇలా ఫ్లెక్సీలు కడితే ఖచ్చితంగా మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలి. లేని పక్షంలో వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా QR News నుంచి కోరుతున్నాం. అయితే కొంతమంది వాదన ఉండొచ్చు, అప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి మీరు ఎందుకు స్పందించలేదు, అప్పుడు వాళ్ళు కట్టుకున్నప్పుడు వాళ్ళకి ఎందుకు ఫైన్ లేదని క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే కాంగ్రెస్ వాళ్ళకి ఒకటే, కాంగ్రెస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ బీఆర్ఎస్ వాళ్ళకి కానీ చెప్పేది ఒకటే, అప్పుడు గతం వదిలేయండి. ఇప్పుడు ప్రస్తుతం చూడండి మున్సిపాలిటీ ఆదాయం కూడా లేదు, వాళ్ళకు ఆదాయం కన్నా ఖర్చు పెట్టడం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరైనా సరే మున్సిపాలిటీ అధికారులు తక్షణమే మీరు ఎవరైతే వాళ్ళు పెడతారో వాళ్ళ డబ్బులు తీసుకొని పర్మిషన్ తీసుకొనే మీరు ఫ్లెక్సీలు పెట్టవలసిందిగా పర్మిషన్ ఇవ్వాలి. లేని పక్షంలో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయితే ఇది కూడా ఖచ్చితంగా గుడి దగ్గర ఉన్నటువంటి ఫ్లెక్సీలని వెంటనే తొలగించాలి. Now present ఇప్పటిది కూడా ఇది. కాబట్టి దయచేసి కొంచెం భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి. మరోసారి మాట్లాడితే ఆమె కొట్టట్టే ఉంది. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తక్కలపల్లి రవీంద్రరావు సార్కి సంబంధం లేదు. ఎందుకు అంటే ఆయన బర్త్డే సందర్భంగా అభిమానులు పెట్టుకున్న ఫ్లెక్సీలకు ఆయన సంబంధం ఉండదు. కాబట్టి అభిమానులారా గుర్తుపెట్టుకోండి, కొంచెం పర్మిషన్ తీసుకోండి. మీ ప్రభుత్వంలో మీ మాజీ మంత్రి చెప్పిన మాటలే కాబట్టి మీ మంత్రికి సంబంధించిన వ్యక్తి మాటలే మీరు పట్టించుకోకపోతే, బీఆర్ఎస్ అధినాయకుడి సుపుత్రుడైనటువంటి కేటీఆర్ మాటలే పట్టించుకోకపోతే మీరిగా దేనికి అనే వాదన కూడా ప్రజలలో వినిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తుల ఆలయాల మీద పెడితే కంపల్సరీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో వారే ధర్నాకు దిగడం, లేకపోతే వివిధ రకాల కార్యక్రమాలు చేసి ధర్నాలు చేయడం జరుగుతుందని చెప్పి మరోసారి వారు హెచ్చరించడం జరిగింది.